పర్యాటక స్వర్గధామం రాజస్థాన్ జైపూర్లోని అమెర్ కోట ప్రధాన ఆకర్షణగా నిలుస్తోంది. అక్కడ చుట్టూరా ఉన్న ప్రకృతి అందాలను చూడటమే కాక కోటకు వెళ్లే దారిలో ఏనుగు సవారీ చేయవచ్చు. దీంతో ఏటా వేల సంఖ్యలో పర్యాటకులు అమెర్ కోటను చూసేందుకు తరలివస్తున్నారు. అలనాటి కళాఖండాలను వీక్షిస్తూ ఏనుగు సవారీని ఆస్వాదిస్తున్నారు.
రాజస్థాన్లో చారిత్రక కట్టడాలు దేశ విదేశీ పర్యాటకులను అమితంగా ఆకర్షిస్తున్నాయి. ముఖ్యంగా జైపూర్లోని కోటలు కళాత్మకంగా ఉంటాయి. ఇక్కడ అమేర్ కోట మాత్రం చాలా ప్రత్యేకం. ఇక్కడకు వస్తే ఆనాటి శిల్ప సంపదను చూడటమే కాక ఏనుగు సవారీని ఆస్వాదించవచ్చు. అమేర్ కోట అందాలను వీక్షిస్తూ జంబూ సవారీ చేయటానికి పర్యాటకులు ఏటా వేల సంఖ్యలో అమేర్ కోటకు వస్తుంటారు. అమేర్ కోటకు ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు ఉంది. అందుకు కారణం కోటకు వెళ్లే దారిలో ఎత్తైన కొండలు, జలపాతాలతో కలగలిసిన ప్రకృతి అందాలు ఉండటమే. దానికి తోడు ఏనుగుల సవారీ జతకావడంతో ఈ కోటను చూడటానికి పర్యాటకులు చాలా ఆసక్తి చూపుతున్నారు. ఏనుగు మీద కూర్చొని ప్రకృతి అందాలను ఆస్వాదించడం దేశంలో ఎక్కడా లభించదని పర్యాటకులు చెబుతున్నారు. నగర జీవితానికి అలవాటు పడిన సమయంలో ఇలాంటి అనుభూతి పిల్లలకు అవసరమని వెల్లడించారు. ఏనుగు సవారీకి ఒక్కొక్కరికి పదకొండు వందల రూపాయల వరకు వసూలు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. పర్యాటకులు అధిక సంఖ్యలో వస్తుండటంతో స్థానికులకు ఉపాధి మెరుగుపడిందని సంతోషం వ్యక్తం చేశారు.